బోధన్లో కొలువుదీరిన దేవి దుర్గామాత. బోధన్ పట్టణంలో ఏకచక్రేశ్వర శివాలయంలో సార్వజనిక్ దేవి మాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో, అలాగే శక్కర్ నగర్ కాలనీలో గల రామాలయం వద్ద శక్కర్ నగర్ సార్వజనిక్ దుర్గాదేవి మాత ఉత్సవ కమిటీల ఆధ్వర్యంలో గురువారం దుర్గాదేవి మాత విగ్రహాలను ప్రతిష్ఠించారు. దేవీమాత శరన్నవరాత్రి ఉత్సవాలను గురువారం నుండి ప్రారంభించారు. మాత మండపాల వద్దకు భక్తులు, మహిళలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ మహారాజ్, శివ మహారాజ్ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సార్వజనిక్ దేవి మాతా ఉత్సవ కమిటీ అధ్యక్షులు తాడు మహేష్, ప్రధాన కార్యదర్శి రాజుల పవన్, కోశాధికారి శ్యామ్, బోధన ఏసీపీ శ్రీనివాస్, పట్టణ సీఐ వెంకటనారాయణ, కౌన్సిలర్లు శ్రీకాంత్ గౌడ్, పిట్ల సత్యం, హరికాంత్ చారి, బీర్కూర్ బుజ్జి, గు- గన్- గుండెడి శంకర్, గంగాధర్రావు, పట్వరి రాములు యాదవ్, జాకారం కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గౌరీ షోడశ మాతృక పూజనము, ఆదిత్యాది నవగ్రహారాధన మరియు స్వస్తి పుణ్యాహ వాచనము, తర్వాత సార్వజనిక ఉత్సవ కమిటీ ద్వారా శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి ప్రాణప్రతిష్ఠా మహోత్సవాన్ని ఈరోజు శ్రీ అన్నపూర్ణాంబ సమేత చక్రేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మా మీడియా మిత్రులందరూ కూడా మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తులు అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అయినారు. కాబట్టి అందరూ కూడా ఆ అమ్మవారి కృప ఉండాలని భగవంతునికి ప్రార్థిస్తూ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుతున్నాము.
శ్రీమాత్రే నమః. ఈ సంవత్సరం ఆశ్వయుజ మాసం పాడ్యమి రోజు శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు శ్రీ చక్రేశ్వర శివాలయంలో అతి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు మొదటి రోజు పూజ నిర్విఘ్నంగా వేద పండితుల మధ్య, వారి యొక్క మంత్రోచ్చారణ మధ్య ఈరోజు ప్రారంభమైంది. ఇలా తొమ్మిది రోజులు అమ్మవారు అత్యంత వైభవంగా అమ్మవారికి పూజలు జరుపు జరుపుతారు ఇక్కడ. కాబట్టి భక్తులందరూ, బోధనలో ఉన్నటువంటి భక్తులు, బోధనలో చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమానికి ఉదయం ఏడు గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు తప్పకుండా వచ్చి అమ్మవారి కృప, ఆ, తీర్థ ప్రసాదాలు అన్ని స్వీకరించాలని మా యొక్క మనవి. ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆ, మన ఆడపడుచులకు, బోధనలో ఉన్నటువంటి ఆడపడుచులకు ఈ నెల పదవ తారీఖు శుక్ర గురువారం రోజు సామూహిక ఉచిత కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి బోధన్ పట్టణ ఆడపడుచులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మా యొక్క ఉత్సవ కమిటీ తరఫున మీ అందరికీ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఏకచక్రేశ్వర శివ మందిరంలో సార్వజనిక ఉత్సవ కమిటీ ద్వారా దుర్గామాతను ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వేద మంత్రులతో వేద పండితులతో కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా బోధన్ పట్టణ పుర ప్రముఖులు మరియు వ్యాపార వ్యవస్థలు, మహిళలు, చిన్నలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ దేవి నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. ఇట్లాగే తొమ్మిది రోజులు జరుగుతుంది. అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారము ఆమె చూపెడుతుంది కాబట్టి దీనికి డైలీ రోజువారీ ఈ పూజలు ఉంటాయి కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఈ తొమ్మిది రోజులు పాల్గొని మరియు తొమ్మిది లాస్ట్ తొమ్మిదవ రోజు ఈ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది కాబట్టి దానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి అమ్మవారి కృపకు బాధ్యులు కావాలని చెప్పేసి కోరుతున్నాము. జై దుర్గా మాతాకి జై, దుర్గా మాతాకి.
పెద్దవాళ్ళు అడగాలి, అట్లా అడగకుండా వేస్తే మీడియా మిత్రులు కొన్ని పెద్దవాళ్ళ దగ్గర తీసుకోవాలి. అమ్మా కుంకుమ దగ్గర పెట్టుకోండి ఇద్దరు, కింద పడకుండా. ఈ పెద్ద కుంకుమది ఆ కుంకుమ వేస్తూ ఉండాలి, మీరు అక్షంతలు వేస్తూ ఉండాలి పాదాల పైన. అమ్మా అయ్యో ఇలా మూడు వేళ్లతోటి ఓం దుర్గా నమః అనుకుంటూ వేస్తూ ఉండండి. బొగ్గులు అయినాయా?
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి నవదుర్గా ప్రాణ ప్రతిష్టాపనే వినియోగః. ఓం ఆం అంగుష్టాభ్యాం నమః. ఓం హ్రీం తర్జనేభ్యాం నమః. ఓం క్రోం మధ్యమాభ్యాం నమః. ఓం హంసస్సోహం హంసః అస్యాం ముహూర్తప్రతిష్ఠాంతు అస్యాం ముహూర్తో దీపస్పశ్యంతు అస్యాం ముహూర్తో సర్వే కళ్యాణి వాంగరస్తత్రచుష్రోత్రజిహ్వాఘ్రాణవాక్పాణిపాద వాయుపస్థాఖ్యాది ప్రాణాపాన వ్యానోదాన
చేసి అందరు నమస్కారం చేసి నిలబడండి.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి కౌమారి వైష్ణవి తథా.
వారాహి శైవ కేంద్రాణి చాముండా సప్తమాతరః గౌర్యాది మాతృకా బ్రాహ్మ్యాది మాతృకా దేవ్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం పద్మాయై నమః.
ఇలా ఎడమ చేతిలో అక్షంతలు పట్టుకొని ఆకు పైన పసుపు కొమ్మలు పెట్టినవి ఉన్నాయి అక్కడ.
ఓం హంసై నమః. ఓం మేధాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం మాతృభ్యో నమః. ఓం లోకమాతృభ్యో నమః. ఓం తుష్ట్యై నమః. ఓం ఆత్మప్రదేవతాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం ఇంద్రాణ్యై నమః. ఓం చాముండాయై. మీద కూడా అక్షంతలు వేసి నీళ్లు చల్లండి. అన్నిటిపైన నీళ్లు చల్లండి, పంచామృతం చల్లండి. గౌర్యాది మాతృకా బ్రాహ్మ్యాది సప్తమాతృకా దేవ్యై నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః.